అందరికీ నమస్కారం. ప్రజలందరికీ తెలుసు, ఒక దుర్మార్గునికి తెలిసి కూడా ఓట్లు వేసి గెలిపించినటువంటి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అన్ని విధాల మేలు చేస్తానని చెప్పేసి రాష్ట్రాన్ని విచ్చలవిడిగా నాశనం చేసి సర్వనాశనం చేశాడు. ఇవాళ ఫైనాన్సులు కానీ, ఆర్థిక ఇబ్బందులు చేయడం, ఏదైనా లాభసాటి ఏదైనా పరిశ్రమలు తేవాలంటే పరిశ్రమలు తేకుండా యువతను అందరినీ గబ్బు పట్టించి రాష్ట్రాన్ని దివాలా తీయించాడు. ఇవాళ అటువంటి పరిస్థితుల్లో ప్రజలంతా గమనించారు, ఈ దొంగ ఎన్నెన్ని స్కాములు చేశాడు. లిక్కర్ స్కామ్లో సంబంధం, ఇసుక స్కామ్, మైనింగ్ స్కామ్లు అన్నిటి ప్రతి దాంట్లో జగన్మోహన్ రెడ్డికి అన్ని సంబంధాలు ఉన్నాయి. అధికారులు ఎవరిని అడిగినా, ఏ ఒక్కరిని విచారించినా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తున్నారు. అందుకే ప్రతి ఒక్కరు గమనించి ఒక మంచి ముఖ్యమంత్రి కావాలా, రాష్ట్రానికి ఒక మంచి ప్రభుత్వం కావాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ మరియు జనసేన, బీజేపీ కలిసి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు పెద్ద ఎత్తున నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి గెలిపించిన సంగతి అందరికీ తెలుసు. కానీ ఇటువంటి మంచి ప్రభుత్వం జరిగే టైంలో ఈరోజు రాష్ట్రాన్ని సుమారు ఇప్పుడు సంవత్సరం ఆరు నెలలు అయింది, మంచిగా జరుగుతుంది రాష్ట్రం. ఎక్కడ ప్రజలకు ఇబ్బ ప్రజలకు ఇబ్బంది లేకుండా పరిశ్రమలు కొత్త కొత్త తేవడం, ఉద్యోగ అవకాశాలు కల్పించడం, ఆర్థిక పరిస్థితి మెరుగుపరచడం, ఈరోజు భారతదేశంలో నెంబర్ వన్ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బాగుంది అనే తెచ్చే విధంగా ఇవాళ మంచి పేరు ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చింది. ఇటువంటి మంచి పేరు వచ్చినప్పుడు రాష్ట్రాన్ని ఏదో విధంగా గప్పు పట్టించాలా, రాష్ట్రాన్ని ఏ విధో విధంగా అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి, ఈ చెత్తగా ఉన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి చెత్త చేష్టాలు చేసి రాష్ట్రాన్ని ఇప్పటికి కూడా కుట్రలు పన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు. అందుకే తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కడ కూడా కక్ష సాధింపులో పోవడం లేదు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే తప్పులు చేశారో, ఏదైతే స్కాములు చేశారో అవన్నీ కూడా సంబంధిత అధికారులతో ఎంక్వైరీ చేయించి నిదానంగా దాని తప్పులు ఎవరు ఉన్నాయి, ఎవరెవరు తప్పు చేశారు, ఎవరెవరు దాంట్లో భాగస్వాములు అయినారని చెప్పేసి అన్ని క్లుప్తంగా కనుక్కున్న తర్వాత వాళ్ళ మీద చర్యలు డిపార్ట్మెంట్ తీసుకుంటుంది. దీన్ని అనవసరంగా చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేపిస్తున్నాడు, చంద్రబాబు కక్ష సాధింపు చేస్తున్నాడు చెప్పడం చాలా దారుణం. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు జ జోగి రమేష్ అరెస్ట్ చేశారు. జోగి రమేష్ అరెస్ట్ జరిగినప్పుడు ఇది సక్రమంగా కాదు, ప్రజలు గమనిస్తున్నారు. ఆయన ప్రతి దాంట్లో లిక్కర్లో ప్రతి దాంట్లో సంబంధం ఉంది. లిక్కర్ మాఫియా, లిక్కర్ మాఫియా చేతిలో పెట్టుకొని ఏదో విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి లిక్కర్ అంతా అమ్మి దండిగా డబ్బులు సంపాదించి దాంట్లో జగన్మోహన్ రెడ్డి కొంత వాటా అందరూ పంచుకొని దివాలా తీయించారు. రోగ అది మంచి మందు కాదు, కల్తీ మందు. కల్తీ మందు, ఆ మందు తాగితే రోగాలు రావడం అన్నీ జరుగుతున్నాయి. కానీ ఆ మందుని అమ్మి ప్రజలకు సొమ్ము చేసుకున్న సంగతి అందరికీ తెలుసు. ఇలా అధికారులు విచారించారు, అధికారులు ఇలా తేల్చారు, జోగి రమేష్ తప్పు చేశాడు, అందుకే అరెస్ట్ చేశారు. అందుకే రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కూడా నేను చెప్తున్నా, మీకు సవాల్ ఇస్తున్నా, ఏ ఒక్కడు కూడా నూట యాభై ఒక్క మంది గతంలో ప్రజలు గెలిపిస్తే ఈరోజు తప్పు చేసిన వ్యక్తులకు మీరు సపోర్ట్ చేస్తారా? నేను అందుకని ఈరోజు పత్రికా ముఖంగా తెలియజేస్తున్నా, ఏ ఒక్కడు కూడా జోగి రమేష్కు లిక్కర్ మాఫియాలో సపోర్ట్ చేస్తే వాళ్ళందరూ కూడా మీకు భాగస్వాములుగా ఉన్నాయి, భాగస్వాములుగా ఉంటారని అర్థమవుతుంది. తొందరలో ఇవాళ జోగి రమేష్ అరెస్ట్ అయ్యారు. మీ పెద్ద కుంభలం, మీ పెద్ద తిమింగళం జగన్మోహన్ రెడ్డి తొందరలో ఆయన కథ తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి అధికారి ఇవాళ ఆయన పేరు చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి చెప్తే మేము చేసినాం, జగన్మోహన్ రెడ్డి చెప్తే మేము చేసినాం. అందుకని లిక్కర్ మాఫియాలో ఎవరు ఉంటారో వాళ్ళందరి కథ తెలుస్తారు. తొందరలో తప్పదు జైలుకు.